రేపు కార్తీక ఆదివారం చిటికెడు కుంకుమతో ఇలా చేయండి చాలు. మీరు కోరింది కోరినట్లుగా కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. మీకు తిరుగు అనేది ఉండదు. కాబట్టి అందరూ కూడా ఈ పరిహారాన్ని చేయండి. కుంకుమ గురించి మన అందరికీ తెలుసు. కుంకుమ చాలా పవిత్రమైనది మరియు మంగళకరమైనది. కాబట్టి అన్ని రకాల శుభకార్యాలలో కుంకుమను వాడుతారు. అంతేకాకుండా కుంకుమ అంటే దేవతలందరికీ కూడా ఇష్టం. కుంకుమ అనేది ఐదవతనానికి సంకేతం. కేవలం కుంకుమతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే కుంకుమకు అంతటి శక్తి ఉంది. కుంకుమ చాలా పవిత్రమైనది. స్త్రీలు ప్రతినిత్యం నుదుటన కుంకుమను ధరిస్తారు. గుడికి వెళ్ళినప్పుడు, పూజలు చేసినప్పుడు ఆడ మగ అనే తేడా లేకుండా అందరూ కూడా కుంకుమ బొట్టును పెట్టుకోవడం సాంప్రదాయం. అమ్మవారి గుడిలో అయితే కుంకుమార్చన తప్పనిసరి. షోడశోపచార పూజలలో నుదుటన కుంకుమను పెట్టుకోవడం ప్రధానమైనది. ఇటీవల దానిని స్థానంలో స్టిక్కర్స్, తిలకాలు వచ్చినప్పటికీ పాపిటలో సింధూరం కనిపిస్తూనే ఉంది. ఎందుకంటే కుంకుమ ధారణ హైందవ సాంప్రదాయం. పెళ్లికో పేరెంటానికో కుంకుమ బొట్టు పెట్టి పిలిచే పద్ధతి ఇప్పటికీ ఉంది. ఇంకా చెప్పాలంటే పసుపు కుంకుమలు లేకుండా ఏ పూజ ముగియదు. కుంకుమను అనేక పద్ధతిలో తయారు చేస్తున్నారు. సాంప్రదాయ పద్ధతిలో చేసే కుంకుమ మంచి వాసనతో శరీరం నుంచి వెలువడే చెడు వాసనలను హరిస్తుంది. దీనివల్ల ఎలాంటి చర్మ సమస్యలు ఉండవు. కానీ కృత్రిమ రంగులు, రాతి పొడులు కలిపి చేసే వాటి వల్ల ఎలర్జీలు వస్తాయి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే శుభప్రదం అని, లక్ష్మీదేవి వస్తుందని విశ్వసిస్తూ ఉంటారు. పెళ్లికి ముందు తీసుకొనిచ్చే తాంబూలాలను కూడా పసుపు కుంకుమ పెట్టుకోవడంగా చెప్తారు. పెళ్లి అయిన స్త్రీలు పసుపును తాలిబొట్టుకు అద్దుకొని కుంకుమ ముఖాన దిద్దుకుంటూ ఉంటారు. కుంకుమకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. ఎవరైతే ధన సమస్యలతో, ఆర్థిక కష్టాలతో సతమతమైపోతూ ఉన్నారో వారు చక్కగా ఈ కార్తీక ఆదివారం రోజున కుంకుమతో ఒక పరిహారం చేస్తే చాలు, మీ సమస్యలన్నీ కూడా పోయి ధనలాభం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ కార్తీక ఆదివారం రోజు కుంకుమతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. కార్తీక ఆదివారాలు విశేషమైనవి. కార్తీక ఆదివారం రోజు ఎటువంటి పరిహారాలు చేసినా ఫలితాలు వస్తాయి. కనుక చిటికెడు కుంకుమతో కార్తీక ఆదివారం రోజు ఈ పరిహారాన్ని చేయండి.
ఈ పరిహారానికి ఎటువంటి నియమాలు లేవు. కానీ నీచు తిన్నవారు ఈ పరిహారం చేయకూడదు. కాబట్టి నాన్ వెజ్ తినకుండా ఉండండి. కార్తీక ఆదివారం రోజు చక్కగా స్నానం చేసి ఈ పరిహారం చేయండి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ ఆదివారం రోజు కొంచెం కుంకుమను తీసుకొని ఒక గ్లాసుడు నీటిలో కలపండి. అప్పుడు కుంకుమ నీళ్లు రెడీ అయిపోతాయి. ఈ పరిహారం చేయటం వలన భార్యాభర్తల మధ్య ఉండే సమస్యలు పోతాయి. కొంతమందిని మనం చూస్తూ ఉంటాము, భర్త భార్యను పట్టించుకోదు. దాంతో భార్య పిల్లలు మనస్తాపానికి గురి అవుతారు. ఏం చేయలేక ఇక జీవితంలో సర్దుకుపోవాలి అని అలాగే ఆ భర్తతోనే పడి ఉంటారు. భార్యలు కూడా కొంతమంది భర్తను వదిలేసి వేరే వారితో అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే ప్రేమికుల మధ్య గొడవలు ఉన్నా కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. భర్తను భార్య వశం చేసుకోవాలన్నా, భార్య భర్తను వశం చేసుకోవాలన్నా, ప్రేమికులు ఒకరికొకరు వశం చేసుకోవాలన్నా, మీకు ఉండే సమస్యలు పోవాలన్నా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఏమీ లేదు, ఈ కార్తీక ఆదివారం రోజు చిటికెడు కుంకుమను తీసుకొని దానిని గ్లాసుడు నీటిలో కలిపి తీసుకొని వెళ్ళి మీ ఇంటి దగ్గరలో ఉండే రావి చెట్టు మొదట్లో కానీ, వేప చెట్టు మొదట్లో కానీ, మందార చెట్టు మొదట్లో కానీ వేయండి. ఈ మూడు చెట్లలో ఏదో ఒక చెట్టు మొదట్లో పోయవచ్చు. అలా పోసేటప్పుడు మీ కోరిక ఏదైతే ఉందో, మీరు ఎవరినైతే అనుకూలంగా మార్చుకోవాలి అని అనుకుంటూ ఉన్నారో వారి పేరును చెప్పుకొని మీరు నాకు అనుకూలంగా మారాలి అని సంకల్పం చెప్పుకోండి. మీ భర్త లేదా భార్య లేదా ప్రేమికులు పేరు చెప్పుకొని మీరు నాకు కావాలి అనుకూలంగా అని చెప్పేసి కుంకుమ నీళ్లను అక్కడ పోసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. ఇలా ఈ చిన్న పరిహారం చేసుకోవటం వలన మీరు కోరుకున్న వ్యక్తులు మీకు అనుకూలంగా మారుతారు. మీరు కోరుకున్న వ్యక్తితో సంతోషంగా ఉంటారు. ఈ పరిహారాన్ని కనీసం 5 ఆదివారాల పాటు చేయాలి. కనుక కార్తీక ఆదివారం రోజు ఈ పరిహారం చేసి మీరు కోరుకున్న వ్యక్తులు పొంది ఆనందంగా జీవించండి. రేపే కార్తీక ఆదివారం. రహస్యంగా 2 లవంగాలతో ఇలా చేస్తే ఒక గంటలో లక్షలు కాదు కోట్లు వస్తాయి. మీకు ఉన్న సమస్యలకు పరిష్కారం వస్తుంది, ధనం వస్తుంది, సంపాదన పెరుగుతుంది, కావలసినంత ఐశ్వర్యము వస్తుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. లవంగాలు సుగంధ ద్రవ్యాలలో ఒకటి కనుక లవంగాలతో పరిహారాలు చేస్తే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. లవంగాలను పురాతన కాలం నుండి లవంగాలు చాలా పనులలో ఉపయోగిస్తూ ఉన్నారు. లవంగాలను వంట ఇంటి మసాలా దినుసులలో ఆరోగ్యపరంగా చెడు నుండి బయటపడడానికి లవంగాలను ఉపయోగించేవారు. అయితే లవంగాలు ఘాటుగా ఉంటాయి కాబట్టి వీటిని ఎవరూ తినడానికి ఇష్టపడరు, కానీ ఇది మన శరీరానికి ఎంతో ఉపయోగపడతాయి. లవంగాలలో విటమిన్ బి, విటమిన్ సి అధికంగా ఉంటుంది. లవంగాలను తినటం వలన మన శరీరానికి కావలసిన అన్ని రకాల విటమిన్లు దాదాపుగా లభిస్తాయి. అలాగే లవంగాలు మన కష్టాల నుండి బయటపడేస్తుంది అని పెద్దలు చెప్పేవారు. లవంగాలు మన ఇంట్లో ఉంటే నకారాత్మక శక్తిని ఆకర్షించేందుకు చాలా బాగా పనిచేస్తాయి. ఇక ఇంతటి విశేషమైన లవంగాలతో కార్తీక ఆదివారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఒక గంటలో లక్షలు కాదు కోట్లు వస్తాయి అని పెద్దలు అంటూ ఉన్నారు. మరి ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక ఆదివారాలు చాలా విశేషమైనవి. ఈరోజు ఏమీ చేయలేకపోయినా సరే, చేయకపోయినా సరే సూర్య భగవానుడికి జస్ట్ నీటిని సమర్పించి ఆజ్యమిస్తే చాలు, సూర్య భగవానుడు కరుణిస్తాడు, సకల ఐశ్వర్యాలను ఇస్తాడు. ఇక వీడియోలోకి వస్తే చాలామంది ధనం విషయంలో ఎన్నో రకాల సమస్యలనైతే ఎదుర్కొంటారు. ధన సంపాదన పెరగదు, కానీ బయట ఖర్చులు మాత్రం పెరిగిపోతూ ఉంటాయి. ఇలా ధనం లేదని బాధపడేవారు కార్తీక ఆదివారం రోజు చక్కగా 2 లవంగాలను తీసుకోండి. పువ్వు ఉన్నవే తీసుకోవాలి, పువ్వు లేనివి పనికిరావు. ఇలా 2 లవంగాలను తీసుకొని వాటిని ఒక చిన్న ప్లేట్లో వేయండి. స్టీలు, రాగి, ఇత్తడి ఇలా ఏదో ఒక ప్లేట్లో వేసి ఆ ప్లేట్లోనే లవంగాల మీద కొంచెం కర్పూరం పొడిని కూడా వేయండి. ఇలా వేసిన తర్వాత ఆ 2 లవంగాలను తీసుకొని మీ ఇంటిలో హాల్లోకి వచ్చేయండి. మీ ఇంటి నడి ఒడ్డున వచ్చి అక్కడ ఈ లవంగాలను అగ్గిపుల్లతో వెలిగించి కాల్చండి. ఎవరూ లేనప్పుడు రహస్యంగా ఈ పరిహారాన్ని చేయండి. ఇలా లవంగాలను పూర్తిగా కాల్చివేయండి. చివరిలో బూడిద మిగులుతుంది కదా, ఆ బూడిదను ఇంటి బయటకు తీసుకువెళ్ళి ఆకాశం వైపు చూపించి ఉఫ్ అని ఊదేయండి. కార్తీక ఆదివారం రోజు రహస్యంగా ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ఒక గంటలో మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయి అంటే కోట్లు సంపాదించేస్తారు అని కాదు, కోట్లు సంపాదించేంత శక్తిని పొందుతారు అని అర్థం. ఆ శక్తిని మీరు సరైన పద్ధతిలో ఉపయోగించుకుంటే ఖచ్చితంగా కోటీశ్వరులుగా మారిపోతారు. కాబట్టి మీరు కూడా రేపు కార్తీక ఆదివారం రోజు రెండే రెండు లవంగాలతో ఈ చిన్న పరిహారం చేసి ఒక గంటలో శుభాలను పొందండి, సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం సూర్యదేవాయ నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.